Hi, hello guys, welcome back to my channel Smart Nowshad. మేము ఈరోజు ఊరికి వెళ్తున్నాము. పాపకి సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు. మేము ఒక గర్ల్స్ మీటప్ లాగా ప్లాన్ చేసాము చిల్ అవ్వడానికి. అండ్ పెళ్ళి ఉంది మా అత్త కొడుకుది, మా కజిన్ది. దానికి మొత్తం కలిపి ఒకేసారి వెళ్ళిపోతున్నాము. మేము ఇప్పుడు ప్రజెంట్ నెల్లూరు అయితే వెళ్తున్నాము. నేను ఇద్దరు పిల్లలతోటి ఇంత లగేజ్ తీసుకొని వెళ్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ ఈ సంక్రాంతి హాలిడేస్కి ఎంతమంది వెళ్తున్నారంటే రోడ్లు మొత్తం ఫుల్ రష్ అనమాట. మా బస్సు వచ్చేసరికి 12:30 అట్లా అయింది. అప్పటికి ఇంట్లోనే మా వాళ్ళు పడుకొని లేచారు. బస్సులో అట్లా ఇట్లా నాకు వీడియో తీయడానికి అవ్వలేదు అసలు ఆ నైట్ టైము. ఇంకా వచ్చేసి మా గర్ల్స్ గ్యాంగ్ మొత్తం కలిసి ఇంకా చిల్ అవ్వడం అయితే వచ్చిన మినిట్ నుంచే స్టార్ట్ చేసాము. ఏంటి 5 స్టార్ చాక్లెట్స్ అవి ఇవి అని చెప్పి తెచ్చుకొని తినడము. అండ్ ఇక్కడ ఒక ఆటో ఉంటే ఆ ఆటో ఎక్కి బీచ్కి వెళ్తున్నట్టు యాక్షన్. ఒక్క సిస్టర్ ఏమో బండిని నెడుతూ ఉయ్యాల్లాగా ఊపుతూ వెనక కూర్చొని ఇట్లా ఉందన్నమాట. కొన్ని వీడియోస్ అందరూ చిల్లయ్యే వీడియోస్ పెట్టాలంటే పర్మిషన్ లేదు, అందరి ఫేసెస్ రివీల్ చేయడానికి లేదనమాట మాకు. అందుకోసమని జస్ట్ మేము ఎంజాయ్ చేసిన కొన్ని కొన్ని మూమెంట్స్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ చిన్న వీడియో. మేము ఎంత ఎంజాయ్ చేసామో మా పిల్లలు దానికి 2 రెట్లు ఎక్కువ ఎంజాయ్ చేశారు. అండ్ మా ఇంట్లో మేము మాత్రమే ఉన్నాము, ఎందుకంటే మా పెద్దవాళ్ళందరూ పెళ్ళికి వెళ్ళారు. వాళ్ళు పెళ్ళికి వెళ్ళి బిర్యానీ ఇవన్నీ తింటారు కదా అని చెప్పేసి మేము కూడా బిర్యానీ వండుకున్నాము. మా సిస్టర్ వండిందనమాట. సేమ్ హోటల్ స్టైల్ బిర్యానీ లాగే వండింది. ముద్ద ముద్దకి అమ్మ ఎట్లా వండిందని చెప్పి మేము పొగుడుకుంటూ తిన్నాము. బిర్యానీ అయితే మస్తు మస్తు చేసింది మా చెల్లి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేమందరము మా చిన్న సిస్టర్ కకృతిది ఎక్కడుందో ఏం చేసిందంటే ఇక్కడ ఒక చిన్న కామెడీ థింగ్, అంట్లు తోమే సెక్షన్ తందే అనమాట. ఆ అంట్లు ఎక్కడ తోమాల్సి వస్తుందని తొందర తొందరగా వెళ్ళి ప్లాస్టిక్ ప్లేట్లు తీసుకొచ్చేసింది. అంటే తనకు కొంచెం ఒళ్ళు బద్ధకము, అందుకోసమని ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్లీ బిర్యానీలోకి మనకి థమ్స్అప్ లేకపోతే మనకు ముద్ద కూడా దిగదు. అందుకోసం అని చెప్పి 1 లీటర్ ఇంకో చిన్న చెల్లి థమ్స్అప్ తీసుకొచ్చింది వెళ్ళి. మేమందరం ఇంకా ప్లేట్లు, అన్నము, బిర్యానీ అండ్ ఈ థమ్స్అప్ పెట్టుకొని మంచి కుమ్మేసాం. మేము తింటుంటే మా పిల్లలు థమ్స్అప్ అంటే వాళ్ళకి చూడండి పాపం కొంచెమే వేసాము. మా నషిరా ఫస్ట్ టైం ఇంతమందిని చూడ్డము, అస్సలు నా దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళట్లేదు. నాకు ఇంకా ఒళ్ళోనే పడుకుంది. ఇంకా తన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు, మళ్ళీ ఎక్కడ లేస్తుందో అని చెప్పేసి మంచిగా పీకల దాకా తినేసి ఇప్పుడు అది అరిగించుకోవడానికి ఇప్పుడు మేము ఉప్పాట అని చీర్స్ అని ఏంటేంటో ఆటలు, ఈ పంటలు వేసుకొని మళ్ళీ వీళ్ళు కొట్టుకోవడం చూడండి, కాళ్ళతో తన్నుకోవడము, ఇవన్నీ ఇక్కడ అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే, మాకు చిన్నప్పుడు సంక్రాంతి హాలిడేస్ ఇస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి ఇట్లానే ఎంజాయ్ చేసేవాళ్ళము. మీరు ఎట్లా ఎంజాయ్ చేసేవాళ్ళు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము మా ఎంజాయ్మెంట్లో మేముంటే మా పిల్లలు వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు. ఫ్యాషన్ షో అన్నమాట వీళ్ళది. స్కార్ఫులు తీసుకొని వీళ్ళు ఫ్యాషన్ షో చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మేము తిన్న బిర్యానీ ఎగిరి ఎగిరి అరిగిపోయిందనమాట. ఈవినింగ్ అయ్యేసరికి మేము పావుబాజీ అండ్ పానీపూరి, దహీపూరి అట్లా తినడానికి బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఇవన్నీ తింటూ ఇక్కడ కూడా గోలే. ఎంతమంది ఉన్నాం మేము? మొత్తం ఒక 5 మెంబర్స్ అండ్ ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంటే మా ముగ్గురికి పెళ్ళైంది, ఇంకా ఉన్నారు పెళ్ళి కావాల్సిన వాళ్ళు. మా ముగ్గురికి ఇద్దరిద్దరు. ఆ రెస్టారెంట్లో కూడా మా గోల అనమాట. ఇది మా పిల్ల మా నష్రా ఫస్ట్ టైం తింటుంది ఒక అవుట్ సైడ్ ఫుడ్. చూస్తూ ఉంటే కొంచెం తినిపించాను. నా ఛానల్లో కొన్ని షార్ట్ వీడియోస్ పోస్ట్ చేశాను చూడండి. ఆ దుప్పట్లు కప్పుకొని ఏంటేంటో ట్రై చేసామన్నమాట. కొత్తగా రీల్స్ అవన్నీ పెట్టాను చూడండి. ఈ నెల్లూరులో దోమలు ఎక్కువ ఉంటాయన్నమాట. దానికోసమని ఇలాంటి నెట్ గుడారాలన్నీ వేసుకొని పడుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching friends.